ఇప్పుడు ఆబ్దికం జరుగుతోంది. పాలు పళ్ళు తీసుకోండి. పాలు పళ్ళకి ఎటువంటి దోషం ఉండదు. పాలు పళ్ళు తీసుకోండి. అందులో అమ్మ గర్భిణీ స్త్రీకి ఏం నియమాలు ఉండవు, నియమాలు ఉండవు, ఆహారం మానే నియమాలు ఉండవు. మీరు చెప్పినట్టు బ్రాహ్మణ భోజనం అయితే కానీ భుజించకూడదు ఇంటి కోడలు కాబట్టి పాలు పళ్ళు తీసుకోండి. శివరాత్రి ఉపవాసం కూడదు గర్భిణికి, జాగారం కూడదు. అసలు గర్భిణీ స్త్రీకి ఎటువంటి దోషం ఉండదమ్మా ఇవి చేయకపోవడం వల్ల. చెప్తే కాస్త వినండి. స్నానాలు కానీ ఇలాంటి ఉపవాసాలు కానీ గర్భిణీ చేయాలని ఎక్కడా లేదు. అందుకే 7వ నెల నుంచి దీపారాధన చేయకూడదని ఎందుకంటారు తెలుసా? పాపం అని కాదు, తనకి రెస్ట్ కావాలి కాబట్టి.
అంటే
తనకి రెస్ట్ కావాలి కాబట్టి 7వ నెల నుంచి పూజ చేయొద్దంటారు తప్ప పూజ చేస్తే ఏదో పాపం వస్తుందని కాదు. ఇది గ్రహించండి. తనకి రెస్ట్గా ఉండాలనే మన ధర్మం కూడా చెప్తోంది. అందుకని ఉపవాసాలు కూడదు, శివరాత్రి అవనివ్వండి ఏదవనివ్వండి జాగారాలు కూడదు. చక్కగా భగవన్నామంతో తరించండి అమ్మా.
రైట్.
చక్కగా బిడ్డ తరిస్తుంది, మీరు తరిస్తారు.